చాలామంది ఎవరెస్ట్ పర్వతాన్ని ఎక్కడాన్ని లేదా అధిరోహించడాన్ని మనం చూసి ఉంటాం. అయితే ఎవరెస్ట్ శిఖరం కన్నా తక్కువ ఎత్తు ఉన్న కైలాస పర్వతాన్ని ఎవరైనా ఎక్కారు అనే మాట విన్నారా? లేదు. ఎందుకు అని ఎవరు ఇప్పటి వరకు కైలాస పర్వతాన్ని ఎక్కలేకపోతున్నారు? ప్రముఖ పర్వతారోహులు సైతం ఈ పర్వతాన్ని ఎక్కడాన్ని ఎందుకు భయపడుతున్నారు? కైలాస పర్వతంపై అనేక అతీంద్రియ శక్తులు ఉన్నాయన్న మాట వాస్తవమా? అందుకే ఈ పర్వతాన్ని ఎక్కడానికి ప్రయత్నిస్తున్న వారు విజయం సాధించలేకపోతున్నారా? ఈ పర్వతాన్ని రహస్య పర్వతం అని ఎందుకు అంటారు? శాస్త్రవేత్తలు కూడా ఈ పర్వతాన్ని ఎక్కలేకపోవడానికి గల కారణాలేంటి? ఎక్కలేకపోవడానికి గల కారణాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు రామాయణ మహాభారతాలు లేకుండా ఊహించుకోలేము. అందులో ఉన్న అనేక విషయాలని మనం వింటూ పెరుగుతున్నాం. అందువల్లే ధర్మాలు నేటికి కూడా ఆచరణలో ఉన్నాయి. ఇక అటువంటి కథల్లో రావణుడు ఆత్మలింగాన్ని పొందే క్రమంలో పరమశివుడి దర్శనం కోసం తన పది తలలను ఆవదించాడు అని చిన్నప్పటి నుండి చాలాసార్లు వింటూ వచ్చాం. అలా రావణుడు తన తలలను ఆవదించిన స్థలం ఎక్కడ ఉంది అనే విషయం చాలా మందికి తెలియదు. ఆ ప్రదేశమే కైలాస పర్వతం. హిందూ మత ప్రకారం దుష్టశక్తులను, బాధలను నశింపజేసే శివుడు కైలాస పర్వత శిఖరంలో నివసిస్తున్నాడని, ఇక్కడ ఈయన తన భార్య పార్వతీదేవితో కలిసి ధ్యానం చేస్తూ ఉంటారని హిందూ పురాణాలు తెలుపుతున్నాయి. ఇక ఈ కైలాస పర్వతాన్ని ఈ పేరు అనగా కైలాసం అనే పేరు కౌలస అనే పదం నుండి వచ్చింది. కౌలస అనగా సంస్కృతిలో స్ఫటికం అనే అర్థం. ఇక ఈ కైలాస పర్వతం అనేది చైనా దేశంలోని టిబెట్ భూభాగంలో ఉంది. టిబెట్ చైనా దేశంలో ఉన్న ఈ పర్వతం భారతదేశంలో ఉన్న వంద కోట్ల హిందువులకు ఆరాధ పర్వతంగా ఎలా మారింది అనే సందేహం మీలో కలగవచ్చు. నిజానికి పూర్వం రోజుల్లో మన భారత ఖండంలో ఉండేది. కానీ ఆ తర్వాత జరిగిన యుద్ధాల అనంతరం టిబెట్ ప్రాంతం అనేది ఒక స్వాతంత్ర దేశంగా ఏర్పడి ఈ కైలాస పర్వతం చైనా దేశ పరిధిలోకి వెళ్ళిపోయింది. దాంతో ఈ కైలాస పర్వతం కేవలం హిందువులకే కాకుండా బౌద్ధులు, జైన మతం వారికి కూడా పవిత్ర స్థలంగా మారిపోయింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభైలో చైనా వారు టిబెట్ని ఆక్రమించడంలో టిబెట్ భూభాగంలో అలాగే కైలాస పర్వతం ఇవన్నీ కూడా చైనా వారి ఆధీనంలో వెళ్ళిపోయాయి. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా నాటి నుండి నేటి వరకు ఈ కైలాస పర్వతం అనేది కేవలం ఒక్క మతం వారికే కాకుండా వివిధ మతాలకు చెందిన వారు అనగా మూడు వందల కోట్ల మంది ప్రజలు ఆరాధించే పర్వతంగా నిలిచిపోయింది. ఇక ఈ పర్వతం యొక్క ఎత్తు ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్లు. అందువల్లనే ప్రపంచంలో అత్యంత ఎత్తైన పర్వతంలో ఇది కూడా ఒకటిగా నిలిచింది. మన అందరికీ తెలుసు ప్రపంచంలో అన్నిటికంటే ఎత్తైన పర్వతం ఎవరెస్ట్ శిఖరం అని. ఈ ఎవరెస్ట్ శిఖరం పై వరకు ఇప్పటి వరకు నాలుగు వేలకు పైగా ప్రజలు ఎక్కారు. కానీ కైలాస పర్వతం ఎత్తు దానికన్నా తక్కువ అయినప్పటికీ ఏ ఒక్కరు కూడా పూర్తిగా ఇప్పటి వరకు ఎవరు ఎక్కలేకపోయారు. కానీ ఈ పర్వతం అడుగున కొంత భాగం వరకు మాత్రం ప్రతి ఏటా భక్తులు వచ్చి ఈ పర్వతాన్ని దర్శించుకుంటారు. శీతాకాలంలో ఈ పర్వతం అంతా పూర్తిగా మంచుతో కప్పబడి ఉంటుంది. కేవలం ఎండాకాలం ఋతుపవనాల సమయంలో చైనా ప్రభుత్వం భక్తులను యాత్రలకు అనుమతిస్తుంది. ఇక ఈ కైలాస పర్వత పాదాల వద్ద రెండు సరస్సులు ఉన్నాయి. దీనిలో ఒకటి దేవుని సరస్సు అని పిలిస్తే మరొక దానిని రాక్షస సరస్సు అని పిలుస్తారు. దేవుడి సరస్సుగా పిలువబడుతున్న ఆ సరస్సు పేరు మానస సరోవర్. ఇది మంచినీటి సరస్సు. ఇది సూర్యుడి ఆకారం పోలి ఉంటుంది, కాంతిని సూచిస్తుంది. ఈ సరస్సులో మునక వేస్తే ఏడు జన్మాల పాపాలు తొలగిపోతాయని అంటారు. ఇక పార్వతీదేవి స్నానాలు ఆచరించిన నది కూడా ఉంటుంది. హిందూ పురాణాలు అనుసరించి మానస సరోవర్ని బ్రహ్మ తన మనసు నుండి జనింపజేశాడు. అందువలనే ఈ సరస్సుకు మానస సరోవర్ అని పేరు వచ్చింది. బ్రహ్మ ముహూర్తం కంటే తెల్లవారు మూడు నుండి నాలుగు గంటల మధ్య పరమశివుడు ఈ సరస్సులో స్నానం చేస్తారు అని పురాణాలు చెబుతున్నాయి. అందుకు తగ్గట్టు కైలాస పర్వతం నుంచి మానస సరోవర్లోనికి అనగా సరస్సులో వెలుగు రావడం చూశామని చాలా మంది భక్తులు చెబుతున్నారు. అయితే ప్రతిరోజు ఆ వెలుగు కైలాస పర్వతం నుంచి మానస సరోవర్లోనికి రావడానికి గల కారణం మాత్రం శాస్త్రీయంగా నిరూపించలేకపోయారు. ఇక రెండవ సరస్సు అయిన రాక్షస సరస్సు యొక్క అసలు పేరు రక్షస్థాల్. ఇది ఉప్పు నీటి సరస్సు. ఇది చంద్రుడి ఆకారం పోలి ఉంటుంది. ఇది చీకటిని సూచిస్తుందని భక్తుల నమ్మకం. ఇది రావణుడు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న సరస్సు అని చెబుతుంటారు. అందువలనే ఈ సరస్సులో ఎవరు స్నానం చేయరు. రావణుడు ప్రతిరోజు ఇక్కడే తన పది తలలను రోజుకు ఒక తల చొప్పున ఈ సరస్సు దగ్గరే ఖండిస్తూ ఆ పరమశివుడి దర్శనం కోసం తపస్సు చేశారని చెబుతూ ఉంటారు. పదవ రోజు శివుడు ప్రత్యక్షమై రావణాసురుడికి ఆత్మలింగాన్ని ప్రసాదించారు అని మన పురాణాలు తెలుపుతున్నాయి. ఇక ఈ కైలాస పర్వతం మనిషి వృద్ధాప్యాన్ని వేగవంతం చేసే శక్తి స్వరూపం కలిగి ఉంటుందని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. దీనికి గల కారణం ఒక మనిషి రెండు వారాల్లో పెరగాల్సిన గోర్లు అనేవి ఇక్కడ పన్నెండు గంటల సమయంలో పెరుగుతున్నాయి. అలాగే జుట్టు కూడాను. దీని వెనక గల రహస్యాలు ఏమిటి అనేది ఎవరికీ తెలియదు. ఈ పర్వతాన్ని ఎక్కడానికి ఎవరు కూడా ప్రయత్నం చేయకపోవడానికి ఇది కూడా ఒక కారణం అని చెప్తున్నారు. ఇక ఈ కైలాస పర్వతం నుండి సింధు నది, సడలి నది, బ్రహ్మపుత్ర నది, కర్నలి నది ఈ నాలుగు నదులు ఉద్భవించి నాలుగు వైపులకు అనగా ప్రపంచపు నాలుగు దిక్కులకు ప్రవహిస్తూ ఈ భూమండలాన్ని నాలుగు భాగాలుగా చేస్తున్నాయి. ఈ పర్వతం శివుడి యొక్క శాశ్వత ఆనంద నిలయం కాబట్టి హిందువులు పూజిస్తున్నారు. కానీ బౌద్ధులు, జైనులు ఎందుకు ఈ పర్వతాన్ని పవిత్రంగా పూజిస్తున్నారు అనే ప్రశ్న మీలో కలగవచ్చు. నిజానికి బౌద్ధ మతం ఈ పర్వతాన్ని బుద్ధికి ఆవాసంగా అనగా జ్ఞానానికి నిలయంగా పూజించడం జరిగింది. అలాగే జైన మతంలో ఈ మతానికి సంబంధించిన మొదటి తీర్థయాత్రికుడు ఇక్కడే జ్ఞానం పొందాడు అని ఉంటుంది. అందువలనే ఈ పర్వతాన్ని కేవలం హిందువులే కాకుండా ఇతర మతాల వారు కూడా పూజిస్తున్నారు. ఇక విష్ణు పురాణంలో ఈ కైలాస పర్వతం గురించి ఏమని వివరించారంటే, ఈ పర్వతం నాలుగు ముఖాల్ని కలిగి ఉందని, వాటిలో ఒకటి సింహం రూపం కనిపిస్తుందని, మరోవైపు గుర్రం, మరోవైపు ఏనుగు, మరోవైపు నెమలి ఆకారం కనిపిస్తుందని. గుర్రం హయగ్రీవ రూపం కాగా సింహం పార్వతీదేవి వాహనం, ఏనుగు వినాయకుడు, నెమలి కుమారస్వామి వాహనం. ఇవన్నీ శివుని స్వరూపానికి ప్రతీకగా పురాణాలు తెలుపుతున్నాయి. అలాగే ఈ పర్వతం నాలుగు వైపులా నాలుగు రంగుల్లో కనిపిస్తుంది. అదే బంగారం, తెలుపు, కాషాయం మరియు నీలం. ఇలా ఒకే పర్వతం నాలుగు రంగుల్లో కనిపించడం అసాధ్యం అని, కానీ కైలాస పర్వతం విషయంలో ఇది సాధ్యం అవుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇక ఈ కైలాస పర్వతం చుట్టూ పురాణత మఠాలు, గృహలు ఉన్నాయని చెబుతూ ఉంటారు. కొంతమంది అదృష్టవంతులు మాత్రమే ఈ గృహాల్ని చూడగలరు అని అంటూ ఉంటారు. ఇక కైలాస పర్వతం చుట్టుకొలత యాభై రెండు కిలోమీటర్లు. కొంతమంది యాత్రికులు ఈ కైలాస పర్వతాన్ని ఒక్క రోజులో చుట్టి రావాలని అనుకుంటారు. కానీ ఇది అంత సులభం కాదు. మంచి ఆరోగ్యవంతుడే, తొందరగా నడిచే వ్యక్తి అయితే ఈ యాభై రెండు కిలోమీటర్ల దూరంను చుట్టి రావడానికి పదిహేను గంటల సమయం పడుతుంది. అదే సాధారణ యాత్రికుడికి మూడు రోజుల సమయం పడుతుంది. ఇక ఇప్పుడు ఫైనల్గా ఈ పర్వతాన్ని ఎవరైనా ఇప్పటి వరకు ఎక్కారా? ఎక్కడానికి ప్రయత్నించారా? అలా ప్రయత్నించిన వారు ఏం చెబుతున్నారు? ఇలా మరెన్నో విషయాల్ని చూద్దాం. ప్రపంచంలో ఎవరు ఎక్కని పర్వతంగా కైలాస పర్వతం నిలిచింది. దీనిని అధిరోహించడం ఇప్పటి వరకు ఎవరి వల్ల సాధ్యం కాలేదు. కొంతమంది సాధువులు ఎక్కేందుకు ప్రయత్నించారు. కానీ వారు కొంత దూరంలో అదృశ్యమయ్యారని చెబుతూ ఉంటారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో హుబ్ రట్లేజ్ అనే వ్యక్తి ఈ పర్వతం ఉత్తర భాగం ముక్కను అధ్యయనం చేసి ఆరు వేల అడుగులుగా గుర్తించి ఈ వైపు నుండి ఎక్కడం అసాధ్యంగా గుర్తించాడు. దానితో ఈశాన్యం అంచు నుండి ఎక్కేందుకు ప్రయత్నించి విఫలమయ్యాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో విల్సన్ అనే వ్యక్తి ప్రయత్నించి విఫలమయ్యాడు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో హెబెంటీచి అనే వ్యక్తి ప్రయత్నించి విఫలమయ్యాడు. ఆ తర్వాత ఈ పర్వతాన్ని చైనా దేశం ఆధీనంలో వెళ్ళాక పంతొమ్మిది వందల ఎనభైలో చైనా ప్రభుత్వం ఇటలీ దేశానికి చెందిన ప్రముఖ పర్వతారోహుడైన రైన్హోల్డ్ మెస్నర్కి ఈ పర్వతం ఎక్కడానికి అవకాశం ఇచ్చింది. కానీ అతను ఈ పర్వతం ఎక్కడం నా వల్ల కాదు అని తిరస్కరించాడు. ఆ ఆ తరువాత రెండు వేల ఒకటో సంవత్సరంలో స్పెయిన్ దేశం వారికి ఈ పర్వతం ఎక్కడానికి అనుమతించింది. కానీ వారు కూడా ఎక్కలేకపోయారు. చైనా దేశం ఈ పర్వతంపై చాలా ప్రయోగాలు చేసి విఫలమైంది. రెండుసార్లు పర్వతం పైకి హెలికాప్టర్ని పంపిస్తే అవి మధ్యలో కూలిపోయాయి. అప్పటి నుంచి ఇక చైనా ఆర్మీ ఈ పర్వతం జోలికి వెళ్లే సాహసం చేయలేదు. ఇక ఈ పర్వతాన్ని ఎవరు ఎక్కకపోవడానికి గల కారణం ఏమిటి అనే విషయానికి వస్తే, ఇక్కడ టార్గెట్ అనేది మ్యాప్లో సెట్ చేసుకుంటే అది ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుందని, ఏ టెక్నాలజీ ఇక్కడ పనికి రాదు అని చెబుతూ ఉంటారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం పరమశివుడు తన కుటుంబంతో సహా ఇక్కడ నివసిస్తున్నాడని అంటూ ఉంటారు. అందుకే ఈ పర్వతాన్ని మోక్ష స్థలం అని పిలుస్తారు. కొందరు భక్తులు ఈ పర్వతం దగ్గర శివుడి దర్శనం జరిగిందని అంటూ ఉంటారు. మరి కొందరు శివుడు నీలకంఠుని రూపంలో దర్శనమిచ్చాడని అంటూ ఉంటారు. ఈ కైలాస పర్వతం సహజ నిర్మాణం కాదని, అనేక శక్తుల కారణంగా ఏర్పడిన పిరమిడ్ అని రష్యా నేత్ర నిపుణులు చెప్పారు. అలాగే కైలాస పర్వతం వంద రహస్య పిరమిడ్లతో నిర్మితం అయిందని అతను తెలిపారు. ప్రపంచంలో ఎక్కడ ఇలాంటి నిర్మాణం లేదని, ఈ పర్వతం ప్రపంచంలోనే ఇతర ప్రాంతాల కంటే చాలా భిన్నంగా ఉందని అతను చెప్పారు. కైలాస పర్వతం మిగిలిన పర్వతాల మాదిరిగా త్రిభుజాకారంలో ఉండదు, చతురస్ర ఆకారంలో ఉంటుంది. అందుకే ఈ పర్వతానికి నాలుగు ముఖాలు నాలుగు దిక్కులుగా విస్తరించి ఉన్నాయని అంటూ ఉంటారు. ప్రస్తుతం కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి పూర్తి నిషేధంగా ఉంది.
భారతదేశంలో టిబెట్తో సహా ఈ ప్రపంచంలో నలుమూలల ప్రజలు ఈ పర్వతాన్ని పవిత్ర ప్రదేశంగా భావిస్తారు. ఈ పర్వతాన్ని పూజించే అన్ని మతాల వారు పవిత్రమైన ఈ పర్వతంపై కాలు పెట్టడం మహాపాపమని నమ్ముతారు. ఈ నమ్మకాన్ని మూఢనమ్మకంగా నిరూపించాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా మరణించారని చెబుతూ ఉంటారు. ఇక్కడ నుండి స్వర్గానికి వెళ్ళే దారి ఉందని భక్తులు నమ్ముతుంటారు. ఇక ఈ పర్వతానికి కైలాసం తండ్రిగా, మానస సరోవరం తల్లిగా ఉంది అని హిందువులు విశ్వాసం. మానస సరోవరంలో స్నానం చేసి కైలాస పర్వతాన్ని దర్శించుకుంటే పునర్జన్మ ఉంటుందని భక్తుల విశ్వాసం. కైలాస దర్శనం భక్తులకు ఒక పవిత్రత అనుభూతి, మాటల్లో చెప్పలేని భావం, పదాలకి అందని పవిత్రత.
Damn.